ఇలాంటి వాళ్ళని ఎంతో మందిని తొక్కుకుంటూ మా నాన్న 30 years కింగ్డమ్ని Generate చేశాడు.
Okay.
వాళ్ళు తొల్లగొట్టారు కదా అనేసి మనం భయపడి ఎద్దుని ఇంట్లో గడేసుకోలేదు. ఒక్క బొప్పరాజుపల్లిలో మాత్రం జనాన్ని భయపెట్టి జనాన్ని ఒక ఊపుకి తెచ్చి తర్వాతే వెళ్తుంది.
Hello guys, welcome back to my channel. ఈ రోజు మనం ఎక్కడ ఉన్నాం అంటే బొప్పరాజుపల్లి బ్లాక్ టైగర్, మీ అందరికీ పరిచయం అనుకుంటాను. సో అయితే దగ్గర అయితే ఉన్నాం, మరిన్ని డీటెయిల్స్ అన్నమాటలో తెలుసుకుందాం. హాయ్ బ్రో, మీ పేరు bro?
Anil Kumar bro.
Okay, so ఈ మెయిన్ దీనికి ఆ బ్లాక్ మీరు ఎక్కడ పట్టారు బ్రో? అంటే ఎన్ని పళ్ళ మీద పట్టారు?
మేము ఎక్కడా పట్టలేదు బ్రో. ఎప్పుడో చిన్న దీని అమ్మ చిన్నప్పుడు ఆవులు పట్టాడు మా నాన్న, వేరే బయట ఎక్కడో ఒక 10 తరుపులు పట్టాడు.
Okay
అప్పుడు దాంట్లో పుట్టింది, ఇక్కడ ఇంటి దగ్గరే పుట్టి పెరిగింది.
okay. So Bopparajupalli black tiger, Bopparajupalli Prakash అంటే దీనివల్ల పేరు వచ్చిందా లేకపోతే మీ డాడీ వల్ల దీనికి పేరు వచ్చిందా?
అంటే మా డాడీ వల్లనే ఫస్ట్ అని చెప్పాలి. ఎందుకంటే మాకు నేను పుట్టక ముందు నుంచి ఆల్మోస్ట్ 30 years నుంచే మాకు ఆవులు ఉన్నాయి. అప్పటి నుంచే రకరకాల బుల్స్ అన్నీ మేము తయారు చేస్తానే వచ్చాము. కానీ అప్పుడు సోషల్ మీడియా అంత అవగాహన ఎవరికీ లేదు కాబట్టి ఇది వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ పాపులర్ అయిపోయాం.
ఓకే, బొప్పరాజుపల్లి జవాజీ బ్లాక్ ప్రకాష్ అంటానే సో ఒక బ్రాండ్ లాగా ఇది అయిపోయింది.
ప్రకాష్
సో ఇంకోటి బ్రో, మీకు దీనికన్నా ముందు అంటే మెయిన్ బ్లాక్ కన్నా ముందు మీ దగ్గర ఉన్న Jallikattu bulls ఉన్నాయి మీ ఆవుల్లోటివే,
చాలానే ఉన్నాయి బ్రో. చాలా అవును బ్రో, చాలానే బుల్స్ ఉన్నాయి మాకు.
మీరు వదిలేటివి, పండగల్లో వదిలేటివి.
చాలా మందికి అమ్మాము. ఎందుకంటే అన్ని బుల్స్ని మనమే క్యారీ చేయలేం కాబట్టి ఒక 2 బుల్స్ని తమిళనాడు రన్నింగ్ రేస్కి కూడా తీసుకెళ్ళాము.
అవును, వాటి పేర్లు ఏమైనా ఉన్నాయి బ్రో?
ఒకదాని పేరు లక్కీ, ఇంకో దానికి పేరంటూ ఏం లేదు అప్పుడు.
లక్కీ అంటే మన దగ్గర ఉండేదే, మన సరౌండింగ్స్లో ఉండేటివి.
మేము అవును బ్రో. ఇంకో ఎద్దు తమిళనాడుకి అమ్మేసాం బ్రో.
ఓకే, సో తమిళనాడుకి ఎంత ప్రైస్ పోయింది బ్రో?
80,000 అమ్మాం బ్రో.
ఎన్నేళ్ళకి ముందు?
8 to 9 years అయిపోయింది బ్రో.
8 to 9 years ముందే 80,000 దాకా పోయింది.
అవును, 8 to 9 years ముందే లక్కీ కంటే ముందే ఫస్ట్ దాన్ని అమ్మేసాము. ఎందుకంటే రెండు ఎద్దులు చాలా బలంగా ఉండడం వల్ల పొడుచుకోవడం మొదలుపెట్టాయి. ఒకదాన్ని చూస్తే ఒకటి ఉండేది కాదు.
ఓకే
చాలాసార్లు ఎద్దులకి ఇంజూరీ అయిపోయి చాలా ఇబ్బందులు పడ్డాము దాంట్లో క్యారీ చేయలేక.
ఓకే
సో ఒకదాన్ని ఫస్ట్ అమ్మేసాము. మళ్ళీ సిచ్యువేషన్ బట్టి ఇంకో దాన్ని కూడా అమ్మేయాల్సి వచ్చింది. ఫస్ట్ దాన్ని తమిళనాడుకి 80,000కి అమ్మాము. తర్వాత లక్కీని 90,000కి అమ్మాము.
ఓకే, 80,000 తమిళనాడు పీపుల్ ఏ గుణం అంటే దాని రన్నింగ్ చూసా, దేని చూసి వాళ్ళు పట్టుకెళ్ళారు బ్రో?
రన్నింగ్ రేస్కే తీసుకెళ్ళాం బ్రో.
రన్నింగ్ రైస్ ఓకే, వాళ్ళు ఏ గుణం చూసి నచ్చింది వాళ్ళకి?
అంటే ఈ రన్నింగ్ అని చెప్పలేం కానీ ఎద్దు చూడడానికి చాలా ముచ్చటగా ఉంటుంది బ్రో.
రన్నింగా?
అలాంటి ఎద్దు పండక్కి వెళ్ళినా వెళ్ళకపోయినా ఇంటి దగ్గర ఉంటే చాలు అనేలాగా ఉండేది అది.
ఓకే ఓకే, సో వాళ్ళకి అది నచ్చి కొనుక్కొని వెళ్ళిపోయారు 8 years బ్యాకే.
అవును, 8 years back.
Okay, ఇది ఎప్పుడు పరిచయం అయింది బ్రో? ఏ ఇయర్లో అని చెప్పొచ్చు?
లక్కీని అమ్మేసిన ఆ లక్కీని అమ్మేసిన టైంకి ఇది అప్పుడు చిన్న దూడ, అప్పుడు ఆవుల్లో వదులుతూ ఉన్నాము.
మా లక్కీని అమ్మేసి దీన్ని సెపరేట్ చేసి కడేసుకున్నాం. ఇది ఉంది అనేసి దాన్ని అమ్మేసాం,
ఓకే, సో ఇది ఉందని చెప్పేసి సో మెయిన్ దీన్ని అప్పట్లో చిన్న వయసులోనే దీన్ని ఉంచుకొని దాన్ని అమ్మేశారు కదా, సో ఇది మీకు కాన్ఫిడెంట్ ఉందా కొడుతుంది ఫ్యూచర్లో అని?
దాన్ని అమ్మేసాం. అప్పుడు డెఫినెట్గా కాన్ఫిడెన్స్ లేదు బ్రో, ఎందుకంటే చిన్న దూడప్పుడు చాలా భయంగానే ఉండేది. అప్ టు 4 years వరకు దీనికి పెద్ద పర్ఫార్మెన్స్ తెలీదు, చాలా భయం.
అంటే పల్లేసే వరకు.
ఎక్కడన్నా సింగిల్గా వదిలితే కూడా కొంచెం వెనక్కి వెళ్ళడం కానీ, లేదా ఎవరిదన్నా ఎద్దు వెళ్తా అంటే దాని వెనకాల వెళ్ళడం కానీ ఇలా చేస్తామనింది. కానీ దీని అందం అనేది ఒక గొప్ప అదృష్టం అని చెప్పాలి దీనికి.
ఓకే
ఈ అందం వల్లనే మా ఇంటి దగ్గర ఉంది ఇది. ఇంట్లో ఎవరికి అసలు మనసు రాలేదు దీన్ని అమ్మేయాలనేసి. అంటే దీన్ని చూడగానే చాలా మందికి కొనుక్కోవాలని ఎంతో ప్రయత్నించారు. నేను మా నాన్న అమ్మేయాలనుకున్నా కూడా ఇంట్లో వాళ్ళు అసలు ఒప్పుకోలేదు దీన్ని అమ్మడానికి.
ఓకే
దీని అందం వల్లనే ఇది ఇంటికాడ నిలిచిపోయింది. మాకు అసలు ఎక్స్పెక్టేషన్సే లేవు, కానీ ఇప్పుడు ఎక్స్పెక్టేషన్స్ లేని రేంజ్కి మమ్మల్ని తీసుకెళ్ళిపోయింది.
ఓకే, ఎవరైనా దీన్ని ప్రైజ్ అడిగారా బ్రో, అమ్ముతారా అని చెప్పేసి?
చాలా మంది అడిగారు బ్రో, కానీ మేము ఎప్పుడూ ఇస్తామని చెప్పలేదు. ఒకసారి తమిళనాడు వాళ్ళు వచ్చి అడిగారు. నూదుంటపల్లి పండగలో ఆవులు ఎద్దు అన్నీ కలిపి వదిలాము. ఆ రోజు వాళ్ళే ఎద్దు ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చి ఎద్దుతో పాటు ఇంటి దగ్గరకు వచ్చి
ఇప్పుడు పోయినసారి అంతకు ముందు సార్ బ్రో?
3 years అవుతుంది బ్రో.
3 years ముందు. సో వాళ్ళే చూసి అడిగారు రన్నింగ్ చూసి.
3 years. అవును బ్రో.
సో ప్రైజ్ ఏమన్నా చెప్పారా?
వాళ్ళు ఫస్ట్ అడగడమే 3 lakhsకి అడిగారు. కానీ అప్పుడు మేమైతే ఇచ్చేయాలని అనుకున్నాము. మా నాన్న 5 lakhs దాకా చెప్పాడు వాళ్ళు. కానీ ఏదో ఒక సంథింగ్ బిజీలో మా నాన్న తర్వాత మాట్లాడతా అని చెప్పి వెళ్ళిపోయారు. ఆ ఇయర్ చాలా మంది వచ్చారు, తమిళనాడు నుంచి కర్ణాటక నుంచి చాలా మంది వచ్చారు ఆ ఎద్దుని తీసుకెళ్ళడానికి. బట్ కానీ ఎందుకో వాళ్ళ దగ్గరికి వెళ్ళలేకనో ఎలానో మా దగ్గరే ఉండిపోయింది,
సో ఏదో ఒక సంఘటన ద్వారా ఆగిపోయింది.
ఆగిపోయింది.
ఇంకా ఫర్దర్ నెక్స్ట్ ఏమన్నా వస్తే అమ్ముతారా, ఉండిపోవాలా బ్లాక్ అంతే?
అసలు ఛాన్స్ లేదు బ్రో, ఇంకా అమ్మే ఛాన్స్ అయితే లేదు.
ఓకే, సో మీ దగ్గర ఇది మంచి దూడగా మీరు పలకగట్టింది ఎన్ని పళ్ళు కాడు బ్రో? ఎందుకంటే మీ ఆవులను పుట్టింది కాబట్టి 4 పళ్ళ వరకు పలకగట్టలేదా?
మేము 4 పళ్ళు, అంటే 4 పళ్ళు అని చెప్పలే, 2 పళ్ళు అప్పుడే ఎద్దు చాలా జంపు, చాలా ఎత్తునింది. కొమ్ము ఇంకా చాలా పొడుగుంది కొమ్ము. ఇది వేరే ఎద్దులతో పోట్లాడి చెట్లు అట్లా ఇట్లా కోరాడి కొంచెం కొమ్ము సైజ్ తగ్గింది. 2 పళ్ళ నుంచే పలకడం ఇంకా పొడుగుండేది.
దీనికన్నా పొడుగు ఉండేది. ఓకే ఓకే
వేరే ఎద్దులతో పొడుచుకొని లేదా గెనాలు కోరాడేసి కొమ్ము కొంచెం తగ్గింది.
ఓకే,
సో 2 పళ్ళ నుంచే మేము పలకట్టడం మొదలుపెట్టాం, ఆవుల్లో వదులుతాం.
అప్పటి నుంచి ఇప్పుడు వరకు సుమారు ఎన్ని పండుగల్లో వదిలారు? I mean ఎక్కడైనా పలకిచ్చిందా?
ఆహా, అస్సలు ఛాన్సే లేదు బ్రో. మేము ఇప్పటికీ 40 ఫెస్టివల్స్ పైనే వదిలాము.
40.
40 సింగిల్గా వదిలింది ఆల్మోస్ట్ 30 ఫెస్టివల్స్ పైనే వదిలాము.
ఓకే, ఇంకా 10 వచ్చేసి మీ ఆవుల్లో, మీకే ఆవులు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు కూడా ఉన్నాయా బ్రో?
అది మాకే ఆవులు ఉన్నాయి బ్రో. ఉన్నాయి బ్రో.
ఓకే, సో 30 సోలోగా అంటే 30 ఫెస్టివల్స్లో వదిలారు.
ఫెస్టివల్స్ వదిలాం ఆవులతో.
దాంట్లో ఒక్క మాటలో చెప్పాలంటే మీకు పర్ఫార్మెన్స్ బాగా నచ్చిందంటే మీకు పర్సనల్గా ఏ పండుగ చెప్తారు?
నాకు పర్సనల్గా అంటే నేనే కాదు ఎవరిని అడిగినా చెప్తారు. ఎందుకంటే ఒక్క బొప్పరాజుపల్లిలోకి వస్తే దీని పర్ఫార్మెన్స్ వైబ్ అనేది డిఫరెంట్ అయిపోతుంది.
ఓకే
రిమైనింగ్ ఆల్ విలేజెస్లో పలక కడితే పలకెత్తుకొని ఆ వారికి వెళ్ళిపోయి వ్యాన్ దగ్గర నిల్చుకుంటుంది. ఒక్క బొప్పరాజుపల్లిలో మాత్రం జనాన్ని భయపెట్టి జనాన్ని ఒక ఊపుకి తెచ్చి తర్వాతే వెళ్తుంది.
ఓకే, మీకు పర్సనల్గా అంటే బొప్పరాజుపల్లి అంటారు.
ఇంకోటి బ్రో, బొప్పరాజుపల్లిలో దాదాపు ఏదైనా పుట్టి పెరిగి ఉండే ఎద్దుకి సో కొన్ని సందులు చూస్తే ఆగిపోతాయి, మీ ఎద్దు ఆగదా అట్లా?
అట్లేం ఆగదు బ్రో, కానీ కరెక్ట్గా అది ఎలా అనేది కరెక్ట్గా మేము కూడా చెప్పలేము. మా ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు మాత్రమే అలా ఎగురుతుంది, వేరే ఎక్కడ ఎగరదు. మా ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు మాత్రం ఇప్పుడు 2 ఇయర్స్గా కంప్లీట్ 2024లోను 2025లోను ఎగ్జాక్ట్గా మా ఇంటి ముందరనే ఎగురుతుంది. అప్పుడు ఆ సిచ్యువేషన్స్లో వీడియో చూస్తే జనం ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఎగిరి ఎగిరి ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందని చూస్తూనే ఉంటారు.
ఓకే, bopparjupalli black tiger అంటానే జనాలకి ఇంకా వెయిట్ చేస్తారు, దాని రన్నింగ్ చూద్దామని, దాని పర్ఫార్మెన్స్
అది చాలా వెయిట్ చేస్తారు బ్రో. పట్టాలని చాలా మంది చూస్తారు, దీనికి ఫ్యాన్స్ అలానే ఉన్నారు.
అది కూడా. ఓకే
అది దీని పర్ఫార్మెన్స్ని చూడడానికి కూడా చాలా మంది అలానే వెయిట్ చేస్తారు.
ఓకే బ్రో, నేను విన్నదాని ప్రకారం చాలా మంది మీ డాడీతో కావచ్చు లేదు జనాలతో కావచ్చు తొల్లగొట్టినారంటే దీన్ని ఖచ్చితంగా పడతాం పడతామని. సో ఆ సిచ్యువేషన్ మీరేం చెప్తారు, అది నిజమేనా?
కొట్టారంటే అది వాళ్ళ కెపాసిటీ బ్రో. వాళ్ళు తొల్ల కొట్టారు కదా అనేసి మనం భయపడి ఎద్దుని ఇంట్లో గడేసుకోలేదు.
ఓకే.
మన వాళ్ళు తొడగొట్టారంటే వాళ్ళ మీద వాళ్ళకి కాన్ఫిడెన్స్ కావచ్చు, మేము తొడగొట్టామంటే అది మా మీద మాకున్న కాన్ఫిడెన్స్. మా ఎద్దు మీద అంత కాన్ఫిడెన్స్ ఉంది. అంత కాన్ఫిడెన్స్ లేనిది ఒకనొక సిచ్యువేషన్లో హైయెస్ట్ అమౌంట్ ఛాలెంజ్ చేసిన ఎద్దు ఏదైనా ఉందంటే అది బ్లాకీనే.
ఓకే, ఏ పరంగా బ్రో?
అంటే అవతల వాళ్ళని ఛాలెంజ్ చేసి అయితే చెప్పలేదు, మా ఎద్దు మీద మాకున్న కాన్ఫిడెన్స్తో మేము 2.5 lakh challenge చేసాము.
ఓకే ఓకే, bopparjupalli బ్లాక్ టైగర్ని పడితే 2.5 లక్షలు ఇస్తామని మీరు మైక్లో అనౌన్స్ చేశారు.
మైక్లో అనౌన్స్ చేసాము. ఒక్కసారి
సో ఆ రోజు ఏమన్నా ఛాన్స్ ఇచ్చిందా, అంటే ఎవరైనా పట్టేదానికి వచ్చారా అని?
అంటే అప్పటి వరకు మా ఊర్లో ఇప్పటికీ 6 ఇయర్స్ గాను సంథింగ్ 7 ఇయర్స్గా వెళ్తా ఉంది బ్రో పలకెత్తుకొని. లాస్ట్ 4 ఇయర్స్ నార్మల్గానే వెళ్ళిపోయింది. ఇక్కడ వదిలితే లాస్ట్కి వెళ్ళిపోవడం నార్మల్గానే వెళ్ళింది. ఎప్పుడైతే 2.5 lakh challenge చేసామో ఆ ఇయరే ఫస్ట్ స్టార్ట్ చేసింది మా ఇంటి ముందరకు వచ్చి తాండవం చేయడం అనేది. అప్పుడు నేను చాలా భయపడ్డా బ్రో. నేను వెనకనే ఉన్నాం అందరం ఎద్దు వెనకాల, చాలా భయపడ్డాం.
ఓకే
ఎందుకంటే అంత హ్యూజ్ అమౌంట్ అది, అందులోనూ ప్లస్ ఎద్దు ఎప్పుడు అక్కడ ఆగలేదు.
ఓకే
సడన్గా ఆగిపోవడం వలన సంథింగ్ అయిపోయిందేమో, 2.5 lakh ఇంకా పే చేయాలేమో అనే దీంట్లో ఉండిపోయాం అందరం. కానీ జనమే తడుకులు రోడ్లు ఇల్లులు ఎక్కే స్టేజ్కి అందరినీ తీసుకెళ్ళిపోయి అటు ఆ సైడ్కి చాలా మందిని భయపెట్టి, అసలు నాకే ఎంతమంది కాల్ చేశారో, ఎంతమంది వాయిస్ మెసేజ్లు పెట్టారో, ఎద్దు వస్తుందంటే ముందే చెప్పేయండి, ఎవరో నిలబడము, అక్కడెక్కడన్నా నిలబడుకోవాలంటే రోడ్డు మీద భయంగా ఉంది, అది ఎవరినన్నా చంపేసే పోయేటట్లుంది కానీ పలకిచ్చే ఇది కనపడలేదని ఎంతోమంది కాల్ చేసి వాయిస్ మెసేజ్లు పెట్టింది.
ఓకే, భయభ్రాంతులు గురి చేసిందని చెప్పుకోవచ్చు. ఓకే, మీరు ఆ ఒక్క క్షణం ఎప్పుడైతే మీ ఇంటి ముందర కొంచెం స్ట్రగుల్ అయిందో, స్ట్రగుల్ అయ్యి అందరిని భయపెట్టిందో ఆ క్షణం మీకు భయపడ్డారు కదా పలకిచ్చేస్తుందని. ఒకవేళ ఇచ్చేయండి మీరు పే చేయంటారు బ్రో?
తప్పదు కదా బ్రో, ఛాలెంజ్ చేసిన తర్వాత
ఎందుకంటే చాలా పండుగల్లో మనం మైక్లో చెప్తా ఉంటారు, అది ఇని వినకుండా వదలాలని అనుకుంటారు, కానీ మీరైతే ఇచ్చేయంటారు.
ఇని ఇనకుండా వదలాలని అయితే అనుకోలేదు బ్రో. అంటే అమౌంట్ ఛాలెంజ్ చేసింది కూడా మేము కాదు యాక్చువల్గా.
అంత ఎవ్రీ ఇయర్ ఛాలెంజ్ చేసాం బ్రో. అంటే ఒక 2 ఇయర్స్ బ్యాక్ మాత్రమే 2.5 lakh challenge చేసింది. బట్ ప్రతి ఇయర్ అమౌంట్ పే చేయకుండా, ఛాలెంజ్ చేయకుండా ఇంతవరకు ఎద్దును వదిలిన ప్లేస్ అనేది లేదు బ్రో.
ఓకే, మన pasuvula pandaga లేదో ట్రెడిషన్గా వదులుతున్నాం, అమౌంట్ ఛాలెంజ్ చేయాలి అనేది దాని తర్వాత మీకు ఏమైనా అనిపించిందా ఇది అట్లా అని ఉండకూడదురా అని?
అలా అయితే ఏం అనిపించలేదు బ్రో. కానీ ఒక్కసారి మాత్రం రిగ్రెట్ ఫీల్ అయ్యాను. ఆ ఫీల్ అవ్వడం అయిన తర్వాతనే మేము మా ఎద్దు కెపాసిటీని పెంచుకుంటా వెళ్ళినాము, మా ఎద్దు పర్ఫార్మెన్స్ని. ఎట్లా అంటే మేము ఫస్ట్ 30,000 ఛాలెంజ్ చేసాం బ్రో. అంటే మేము చేయలేదు, మా రిలేటివ్స్, చుట్టుపక్కల వాళ్ళు, మా పంచాయతీ వాళ్ళు మా ఎద్దు మీద ఉన్న కాన్ఫిడెన్స్తో ఛాలెంజ్ చేశారు.
Okay ఓకే
30,000 ఛాలెంజ్ చేశారు. అప్పుడు ఆవుల్లో వదిలాము. ఆవుల్లో వదిలితే ఆవుల్లో వదిలినప్పుడు 30,000 ఛాలెంజ్ చేసేదే ఉంది, సపరేట్గా వదిలి ఛాలెంజ్ చేయండి పట్టి చూపిస్తామని చాలామంది చెప్పారు.
ఓకే.
అప్పుడు మేము రేకల చేనులో మళ్ళీ సేమ్ నెక్స్ట్ డేనే, గ్యాప్ ఏం లేదు బ్రో. ఈరోజు ఇక్కడ పండగ అంటే రేపు రేకల చేనులో పండగ. ఆ రోజు అక్కడ అదే అమౌంట్ ఛాలెంజ్ చేసి మళ్ళీ అక్కడ వదిలాము. అక్కడ ఎక్సలెంట్గా వచ్చింది.
ఏ నెమిలికి ఏమి ఇలా.
ఆహా, ఏమి ఇవ్వలేదు బ్రో. తర్వాత ఎవ్రీ ఇయర్ అప్పటి నుంచి అమౌంట్ ఛాలెంజ్ చేయకుండా ఎద్దును వదిలిన ప్లేస్ అనేది లేదు.
ఓకే, ప్రతి చోట అమౌంట్ ఛాలెంజ్ చేసి తొడగొట్టి వదులుతారు.
పక్కా బ్రో, అమౌంట్ ఛాలెంజ్ చేయకుండా ఎక్కడ వదలలేదు.
ఓకే, మైక్లో చెప్పేటప్పుడు మీ డాడీ పేరు కూడా చెప్తారు కదా?
మా డాడీ పేరే చెప్తాం బ్రో. మేము ఎవరు మాకు
సో ఆడియన్స్కి చెప్పండి బ్రో, అంటే బొప్పరాజుపల్లి బ్లాక్ టైగర్తో ఏమని అనౌన్స్ చేస్తారు?
Bopparjupalli black tiger Javadi Prakash.
So ఈ విధంగా అంటే ఆల్మోస్ట్ అందరికి తెలుసు.
పట్టుకున్న వారికి దానికి ఎవరో ఒకరు, మేమే పెట్టకపోయినా మా అన్న ఉన్నాడు సందీప్ అన్న, మేము పెడతాము లేదా మా అన్న పెడతారు, ఇద్దరిలో ఎవరో ఒకరు, లేదా ఫ్రెండ్స్ రిలేటివ్స్ దీని మీద అభిమానం ఉన్న ఎవరో ఒకరు వచ్చి ఛాలెంజ్ చేసే వదులుతారు. ఎందుకంటే వాళ్ళకంత ఓవర్ కాన్ఫిడెన్స్ అన్నమాట దీనిపైన.
ఓకే, సో ఇప్పుడు మీరు చిన్న వయసులో ఉన్నప్పుడు ఇది పట్టేస్తారేమో సరిగ్గా పోయేది లేదు అన్న స్టేజ్ నుంచి మీరు అమౌంట్ పెట్టి ఛాలెంజ్ చేసి తొల్లగొట్టే స్టేజ్కి వచ్చింది కదా, మీ ఎద్దు అంత దాకా మిమ్మల్ని తీసుకువచ్చిందంటే మీకు ఈ ఒక్క మాటలో చెప్పాలంటే ఎట్టుంది బ్రో ఫీలింగ్?
ఒక్క మాటలో చెప్పాలంటే అసలు మేము ఎక్కడికైనా పండగకి వెళ్తే అందరిలో ఒకటిగా వెళ్ళే వాళ్ళం బ్రో ఒకప్పుడు.
ఓకే.
ఇప్పుడు అందరిలో ఒక స్పెషల్ పర్సన్గా మమ్మల్ని తీర్చిదిద్దింది. ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ మేము మా ఎద్దు ఎలా ఉందని అడుగుతారు. ఎక్కడికి వెళ్ళినా బ్రో బ్లాక్ టైగర్ ఎలా ఉంది, కనీసం మేము రోడ్లలో వెళ్తా అన్నా కూడా ఆ అన్న వాళ్ళది బ్లాక్ టైగర్ అలా చెప్పడం మాకు చాలా హై ఫీలింగ్ కలిగిస్తుంది.
ఓకే, సో మీ ఊరికి కూడా పేరు తీసుకువచ్చిందని చెప్పొచ్చు.
డెఫినెట్గా బ్రో.
సో బ్లాక్ ఇన్ ఇంకా మ్యాక్సిమం మీ ఇంటికాడే చూడాలి, ఇంకా బయట అయితే పంపిరు, I mean అమ్మరు.
ఆహా, అసలు అమ్మం బ్రో.
ఓకే, సో ఇది మామూలుగా సైజు మీరు చిన్న దూడగా ఉన్నప్పటి నుంచి మీరు స్పెషల్గా ఆవుల నుంచి తనిగి తీసుకుని వచ్చినప్పుడు స్పెషల్గా దానాలు వేస్తున్నారా?
చిన్నప్పటి నుంచే స్పెషల్గా సైడ్ చేసేసి అప్పటి నుంచే దానాలు ఎక్కువ పెడతా వచ్చాము. మా సిచ్యువేషన్ ఎలా ఉన్నా మేము తిన్నా తినకపోయినా వాటిని మాత్రం ఎప్పుడూ పస్తు పెట్టలేదు.
ఓకే, మీకు పేరు తెస్తున్నాయి కాబట్టి దానికి ఇవ్వాల్సిన గుర్తింపు దానికి ఇస్తున్నారు, దానికి పెట్టాల్సిన మీద పెడుతున్నారు.
డెఫినెట్గా బ్రో.
ఓకే, మామూలుగా దీని పలకల మీద ఎక్కువ మ్యాక్సిమం టీడీపీ చూస్తూ ఉంటాం, దానికి ఏమన్నా కారణం ఉందా? అభిమానం అయితే వద్దు, ఇంకేదన్నా స్పెషల్గా ఉందా?
స్పెషల్గా అంటే మా నాన్న ఫస్ట్ 30 years back ఆయన టీడీపీలోకి అసలు రాజకీయంలోకి ఎంటర్ ఇచ్చాడు, సర్పంచ్గా పోటీ చేశాడు. చేయడమే టీడీపీలో చేశాడు. అప్పుడు టీడీపీ జెండా పట్టాడు. ఎన్నో ఆఫర్స్ వచ్చినాయి, ఎన్నో కష్టాలు చూసాము, సొంత ప్రాపర్టీస్ పోగొట్టాము. అలాగే ఎంతెంతో ఆఫర్ చేసినా కూడా సొంత వాళ్ళ కోసం అన్నీ వదులుకొని ఆ పార్టీలోనే ఉండిపోయాం. సో మాకు వేరే ఆలోచన అంటూ ఏం లేదు బ్రో.
ఓకే, నమ్మిన పార్టీ కోసం, మనకు పేరు తెచ్చిపెట్టే ఎద్దు కోసం ఇంకా దీనికి అంకితం చేశారు టీడీపీ పలక.
అంతే బ్రో, వేరే పలకలు కడితే దేవుడు.
సో జెండాలు టీడీపీవి, పర్సనల్ మీ ఫోటోలు ఉంటాయి మీ డాడీది.
అంతే అంతే బ్రో.
సో ప్రతి పలకలో మీ డాడీదే ఉంటుంది.
మా డాడీ లేదా మా అన్న సందీప్, వీళ్ళిద్దరు తప్ప ఎవరిది ఉండవు.
సో మెజారిటీ మీ డాడీ ఉంటుంది.
అంతే బ్రో.
ఓకే, సో దీని తర్వాత దీని రేంజ్కి వచ్చే ఎద్దు మీ దగ్గర ఉందని విన్నాను, ఏమన్నా ఉందా బ్రో?
డెఫినెట్గా ఉంది బ్రో, ఇక్కడే కనిపిస్తుంది. కాకపోతే దీనంత లీనియన్స్ ఇవ్వదు అది.
ఇవ్వదు, బట్
ఇది కామన్ కంపోజు, అది ఫైర్ ఎప్పుడు ఫైర్లోనే ఉంటుంది. పండగలో అయినా సరే సపరేట్గా అయినా సరే ఎక్కడైనా దాని ఫైర్ అనేది అలానే ఉంటుంది. సో కొంచెం డేంజర్ బ్రో దాని దగ్గర.
సో అల్లులు వచ్చేటప్పుడు ఏమన్నా చెప్తారు దాని గురించి అంటే జనాలకి?
మనం చెప్పాల్సిన పని లేదు బ్రో. అదే ఈ రెండిట్లో ఏది అసలు bopparjupalli prakash యాదవ్ ఎద్దులు వస్తాయని కానీ పట్టాలని ఎంతమందికి ఉంటుందో భయం అనేది కూడా అంతమందికి అలానే పుడుతుంది.
ఓకే
ఆ రేంజ్ పర్ఫార్మెన్సే ఇస్తాయి బ్రో.
ఓకే, దాని పేరు ఏదైనా ఉందా bro?
Devil bro,
Devil, Bopparjupalli devil, Bopparjupalli blackie.
devil అంతే.
So okay okay bro, Bopparjupalli black tiger ఏదైతే ఉందో మీ బుల్లు, సో ప్రతి పండగలోనూ మీ తల ఎత్తుకునేలా చేసింది. కానీ సో ఎప్పుడైనా కొంచెం బాధపడిన సిచ్యువేషన్ ఏదైనా పెట్టిందా?
ఒకే ఒక సిచ్యువేషన్ ఉంది బ్రో, అలా బాధపడ్డామంటే మేము మా ఊర్లోనే అంటే నూదుండుపల్లిలో పండక్కి వదిలాము. ఒక 1 వీక్ తర్వాత మా ఊర్లో ఫెస్టివల్. నూదుండుపల్లిలో పండగకి వదిలినప్పుడు మా ఎద్దు మా నాన్నని గుద్దేసింది. వదిలినప్పుడు ఇదే వదిలినప్పుడు రన్నింగ్ అంటే స్టార్టింగ్ ఫాస్ట్గా మూమెంట్ ఎత్తుకునేసి మనిషిని గుద్దేసింది.
ఇదే
సో మా నాన్నకి చాలా ఇంజురీ అయింది, కొంచెం ప్రాబ్లం ఫేస్ చేశాడు.
ఓకే
సో దానివలన కొంచెం భయపడ్డాడు ఎద్దు దగ్గర, ఇది గుద్దేస్తుంది ఇబ్బంది పెడుతుంది అనేసి.
ఓకే
సో మా ఊర్లో వదిలినప్పుడు అప్పుడు ఒక 15,000 అమౌంట్ ఛాలెంజ్ చేసాము. వదిలినప్పుడు సింగిల్గా వదలాలనుకున్నాం. అదే ఫస్ట్ టైం మా ఊర్లో సింగిల్గా వదలాలి అని అనుకోవడం. ఆ రోజు కొంచెం భయపడి మా నాన్న దూరం నుంచి వదిలాడు, సైడ్కి వెళ్ళిపోయింది.
ఓకే. సో ఎప్పుడైతే గుద్దిందో దాని మీద కొంచెం తగ్గింది విశ్వాసం అనేది, I mean ఏం చేస్తుందో మనల్ని అనేది.
అంటే చాలా భయపడిపోయారు బ్రో. మా నాన్నే కదా, వదలడానికి ఎవరు ముందుకు రాలేదు.
అదే అదే
ఎందుకంటే ఎద్దు చూడడానికి అంత భయంకరంగా ఉంటుంది, ఎవరిని దగ్గరికి రానివ్వదు.
అవును ఉంది.
సో ఏదున్నా మా నాన్నే చేయాలి. అప్పుడు నాకు అంత ధైర్యం లేదు, నాకు వీటితో అంత కనెక్షన్ కూడా లేదు. నేను ఎప్పుడూ చదువుకుంటా బయటే ఉన్నాను.
ఓకే
సో నేను దూరంగానే ఉన్నాను. మా నాన్న ఆ రోజు వదిలినప్పుడు సైడ్కి వెళ్ళిపోయింది.
ఓకే ఓకే బ్రో, అది మీరు కొంచెం బాధపడిన సిచ్యువేషన్, వెనకడిగేసిన సిచ్యువేషన్ అంటే అదే.
ఆ సిచ్యువేషను ఆ రోజు నేను చాలా బాధపడిపోయాను. ఎద్దు నేరుగా ఇక్కడికే వచ్చేసింది, అక్కడ వదిలిన తర్వాత సైడ్కి వెళ్ళిపోయి. సో నేరుగా ఇక్కడికి వచ్చి కడేసి వెళ్ళిపోయాను. అసలు చాలా కోపం మీద ఉన్నాను, ఇంతమందిలో పరువు తీసింది సొంత ఊర్లో అనేసి.
ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నాం సొంత వాళ్ళ దగ్గర నుంచి. చాలామంది చాలా మాటలు అన్నారు. నేను అప్పుడే ఎవరైతే అన్నారో వాళ్ళని ఛాలెంజ్ చేసి నెక్స్ట్ డేనే ఇక్కడ మన మల్లైపల్లిలో జల్లికట్టు జరుగుతుంది. ఇంతవరకు ఎప్పుడు వదలలేదు అక్కడ. ఆ నెక్స్ట్ డేనే ఇక్కడ ఫెస్టివల్ అయిపోయిన మరుసటి రోజే మల్లైపల్లిలో తీసుకెళ్ళి అదే పలక కట్టి ఆ రోజు అదే అమౌంట్ ఛాలెంజ్ చేసి వదిలాను. ఎవరైతే ఇదే విమర్శలు చేశారో వాళ్ళు పట్టుకున్న వాళ్ళకి ఆ అమౌంట్ నేను ఇక్కడే స్పాట్లో సన్మానం చేసి డబ్బులు ఇస్తానని చెప్పి మలైపల్లిలో కట్టా బ్రో. ఎప్పుడైతే అలా సైడ్కి వెళ్ళిపోయిందో అప్పటి నుంచి దీనికి నాకు బాండ్ ఎక్కువ అయిపోయి అప్పటి నుంచి దీని దగ్గర నేను కేర్ ఎక్కువ తీసుకుంటా కొంచెం.
ఓకే. సో ఎప్పుడైతే మీ నాయన కొంచెం భయపడ్డాడో అప్పటి నుంచి మీరు కేర్ తీసుకున్నారు.
అప్పటి నుంచి ఇప్పుడు దాకా 3 ఇయర్స్ అవుతుంది బ్రో. 3 ఇయర్స్ కంప్లీట్గా పండగ వదలాలంటే నేనే వదలాలి. మా నాన్న కొంచెం అంటే నన్ను బాగా నమ్మింది. అప్పటి నుంచి నేను బాగా కేర్ తీసుకుంటూ వచ్చాను.
ఓకే
నేను వెళ్తూ ఉంటే నా వెనకంటే వస్తుంది, నన్ను అయితే ఎప్పుడు డ్యామేజ్ చేయదని ఒక నమ్మకం.
ఓకే ఓకే
ఎంత సందుల్లో ఉన్నా దారం పట్టుకొని వస్తా అంటే వెనకంటే పరిగెత్తుకుంటా వచ్చేస్తుంది కంప్లీట్గా.
ఓకే, మిమ్మల్ని అయితే నమ్మింది బాగా. ఓకే బ్రో, మీ డాడీ కంటే ఫస్ట్ నుంచి నాటావులు ఉన్నాయి, పెంచుతున్నాడు, పండగ అంటే అలవాటు. మీరు చదువుకునే ఏజ్లో మీకేం పిచ్చి వచ్చింది బ్రో? అంటే ఎట్లా జల్లికట్టు మీకు ఎవరు పరిచయం చేశారు?
అంటే నాకు చాలా భయం బ్రో. ఫస్ట్ పండగ అంటేనే చాలా భయం నాకు. మాకు ఇన్ని ఆవులు ఉన్నా కూడా నేను చిన్నప్పటి నుంచి ఆవుల్లో కలిసి తిరిగి అడవులు అన్నీ నేను కూడా తిరిగాను మా నాన్నతో పాటు. కానీ నాకు వాళ్ళంత ధైర్యం లేదు, మా నాన్నకున్నంత ధైర్యం నాకు లేదు, ఇప్పుడు కూడా లేదు. నాకు చాలా భయం అసలు బుల్స్ అంటేనే. మా నాన్నను చూస్తూ పెరిగాం కాబట్టి అది ఆ జీన్స్ అలానే అలవాటు అయిపోయింది మాకు.
ఓకే, మీ డాడీనే అలవాటు చేశారు, అది మీకు ఉన్నాయి కాబట్టి.
అందులో మా ఫ్రెండ్స్ సర్కిల్ కూడా అందరూ మేమంతా అలానే కలిసి పండగలకి ప్రతి పండగకి మిస్ అవ్వకుండా వెళ్ళడం వల్ల ఎంత భయం ఉన్నా పండగ పిచ్చి అనే ప్యాషన్ అనేది మాత్రం తగ్గలేదు.
ఓకే, ఈ సంవత్సరం ఇంకెక్కడైనా చూడొచ్చా బ్రో బ్లాక్ ఎన్ని పండగల్లో?
లేదు బ్రో, సమ్మర్ స్టార్ట్ అయిపోయింది, అసలు క్లైమేట్ ఎక్స్పెక్ట్ చేయని స్టేజ్లో ఉన్నది కాబట్టి నెక్స్ట్ ఇయర్ డెఫినెట్గా.
నెక్స్ట్ ఇయరే. ఓకే, నెక్స్ట్ ఇయర్ శానం బట్టల్లో చూడొచ్చు. ఓకే బ్రో, ఫైనల్గా మీ ఎద్దు గురించి ఒక్క మాటలో ఆడియన్స్కి చెప్పాలంటే గర్వంగా ఏం చెప్తారు?
గర్వంగా చెప్పాలంటే ఎంతోమంది ఛాలెంజ్ చేశారు బ్రో మా ఇద్దరిని పడేస్తామనేసి. కానీ వాళ్ళందరికీ నేను ఒకటే మాట చెప్తా, ఇలాంటి వాళ్ళని ఎంతో మందిని తొక్కుకుంటూ మా నాన్న 30 ఇయర్స్ కింగ్డమ్ని జనరేట్ చేశాడు.
ఓకే
సో ఇంత కింగ్డమ్ని ఉన్న మేము నువ్వు ఛాలెంజ్ చేసేంత మాత్రాన మేము భయపడిపోము.
ఓకే
నువ్వు ఛాలెంజ్ చేస్తే నువ్వు 10 సార్లు పడేస్తానని చెప్పినా కూడా 11వసారి అయినా నా ఎద్దు నిన్ను చంపేసి ఆ వారికి వెళ్తుంది, కానీ నీకు పలకిచ్చే ఛాన్స్ అయితే లేదు.
ఓకే, అది సో మీ ఎద్దు మీద ఉన్న కాన్ఫిడెన్స్ అది.
డెఫినెట్గా చెప్తా బ్రో, నువ్వు 10 సార్లు అటెంప్ట్ చేస్తే 10 సార్లు నిన్ను తొక్కుని దొల్లించుకొని వెళ్తుంది, కానీ నీకు పలకిచ్చే ఛాన్స్ అయితే లేదు.
ఓకే, సో ఓకే బ్రో, మీరు ఎద్దును వదలాలంటే ఒకరితో పని కాదు, మీకు హెల్ప్ చేసే మిత్రులు ఎవరైనా ఉన్నారా?
మా ఫ్రెండ్స్ ఉన్నారు బ్రో. ఫ్రెండ్స్ అని చెప్పకూడదు, అందరూ మా రిలేటివ్సే, అంతా మా బ్లడ్ రిలేటివ్సే. ఫ్రెండ్స్ అని కావచ్చు, ఆ పార్టీతో సంబంధం లేకుండా మాతో చాలామంది మా ఎద్దుతో పాటు తిరిగే వాళ్ళు ఉన్నారు.
ఓకే, సో పార్టీతో సంబంధం లేకుండా ఫ్యాన్ బేస్ అయితే ఉంది మీకు.
డెఫినెట్గా ఉంది బ్రో. వాళ్ళకి చాలా మందికి చాలా ఎద్దులు ఉన్నాయి, మాతో తిరిగే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఒక ఎద్దు ఉంది.
ఓకే
వాళ్ళు ప్రతి ఒక్కరు డిఫరెంట్ పార్టీస్ నుంచి ఉన్నారు. కానీ మేము ఎప్పుడు కట్టేది ఒకటే పలక, వాళ్ళు ఎప్పుడు అలా డిఫరెన్స్ చూడలేదు.
ఓకే, బ్లాక్ అంటే ఇష్టం.
మన ఎద్దు మన ఎద్దు అంతే.
ఓకే, సో ఇప్పుడు చాలా మంది అయితే లేరు, బయట ఉన్నారు. నేను ఇంటర్వ్యూకి వచ్చిన టైంకి. సో ఈ బ్రో అయితే ఉన్నాడు. ఒక మాటలో మీ ఎద్దు గురించి చెప్పాలంటే ఏం చెప్తావు బ్రో?
బ్రో, ఎద్దు గురించి చెప్పాలంటే మాకు చిన్నప్పటి నుంచి తెలిసింది, కానీ మాకు అంతగా తెలియదు, అంత కనెక్షన్ లేదు జల్లికట్టుకి దీనికంటే. ఒక 3 years 4 years back ముందు నుంచి కొంచెం బాండింగ్ అనేది ఏర్పడింది దీనికి మాకు. మా మామ దీన్ని బాగా పరిచయం చేశాడు Jallikattu అనేది. దీనివల్ల మాకు కొంచెం హైప్ వచ్చింది, దానికి హైప్ ఉన్నది. మేము ఎక్కడికైనా వెళ్తే చెప్పుకోగలం మేము బ్లాక్ టైగర్ మాది అనేసి. బ్లాక్ టైగర్ అనేది వాళ్ళది వీళ్ళది అనేసి భేదాలు ఏం లేవు మాకు. మేము అందరం చూసుకుంటాం, మాదనేసి మేము ఉంటాము. ఎవరు లేకపోయినా ఎవరున్నా మేము ఒకరి తర్వాత ఒకరు చూసుకుంటాము, ఒకరి తర్వాత ఒకరు చేసి దానికి అన్నీ చేసుకుంటూ ఉంటాము. కానీ మాతో బాగుంటుంది, ఆ పేరు అంతే తెచ్చిపెట్టింది.
ఓకే, మీరు తలదించుకునే పరిస్థితి తేలేదు కాబట్టి మీకు ఇష్టం.
అవును బ్రో.
ఓకే, సో గైస్ ఇది గైస్ విన్నారు కదా ఇంటర్వ్యూ అయితే. ఇంటర్వ్యూ నచ్చినట్టయితే పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you bro.
Thank you bro.